జిగర్ తండా సీక్వెల్ గా వచ్చింది జిగర్ తండ డబుల్ ఎక్స్. లారెన్స్ ఎస్జే సూర్య కాంబోలో కార్తీక్ సుబ్బరాజ్ తీసిన ఈ సినిమా విడుదలైంది. వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. మరి ఫైనల్ రిజల్ట్ తో ఏం తేలింది? ఓవరాల్ గా టాక్ ఏంటి? Take a look.
రాఘవ లారెన్స్ మొన్నే చంద్రముఖి టూతో ఫ్లాప్ ఫేస్ చేశాడు. ఎస్జే సూర్య కూడా మార్క్ యాంటోనీతో ఫెయిల్యూర్ ఫేస్ చేశాడు. అలాంటి ఈ ఇద్దరూ కలిసి కార్తీక్ సుబ్బరాజ్ మేకింగ్లో చేసిన ప్రయోగమే జిగర్ తండా డబుల్ ఎక్స్. ఒక రౌడీ రియల్ లైఫ్ ని బేస్ చేసుకుని సినిమా తీయాలనుకున్న వ్యక్తి చివరికి ఆ రౌడీనే హీరోగా పెట్టి సినిమా తీయాల్సి వస్తే ఎలా ఉంటుందనే కాన్సెప్ట్తో జిగర్ తండా వచ్చింది. దాని సీక్వెల్గా వచ్చిన ఈ మూవీలో మాత్రం ఓ భయంకరమైన క్రిమినల్ తనే హీరోగా సినిమా తీయాలనే కలల్లో తేలుతుంటాడు. అలాంటి తన కలని ఓ అసిస్టెంట్ డైరెక్టర్ నిజం చేయబోతుంటే ఎదురైన సమస్యలేంటి, వాటిని వీళ్ళెలా ఓవర్కమ్ చేశారు అనే కథతో వచ్చింది జిగర్ తండా టూ. రాఘవ లారెన్స్ క్రిమినల్ లుక్లో కిక్కిచ్చాడు. అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి డైరెక్టర్గా మారే ప్రయాణంలో ఎస్జే సూర్య తన పాత్రలో పాతుకుపోయాడు. ఇలా ఇద్దరి పాత్రలు పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లోనే ఉన్నాయి. కథ మాత్రం రొటీన్ అనిపించుకుంటోంది. జిగర్ తండా వన్ ఓ రేంజ్లో ఆడింది. దానికి రీమేక్గా తెలుగులో గద్దలకొండ గణేష్ వచ్చింది. అంత హిట్ కాన్సెప్ట్కి సీక్వెల్ అంటే అంతకు మించేలా అంచనాలుంటాయి. కానీ వాటినే జిగర్ తండా టూ రీచ్ కాలేకపోతోంది. కార్తీక్ సుబ్బరాజు సినిమాలు వెరీ వెరీ స్పెషల్ అంటారు. కానీ జిగర్ తండాలు అంత స్పెషల్ అనిపించే నరేషన్ కానీ ట్విస్టులు కానీ కనిపించవు. పాత జిగర్ తండాకే కొత్త కలర్ వేసినట్టు నరేషన్ ఉందనే కామెంట్లే పేలుతున్నాయి.